ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యెహోవా దృష్టి నీతిమంతుల మీదనున్నది, ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గియున్నవి. 34వ సంకీర్తన 15వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే దేవుడు సెలవిచ్చిన మాట, యెహోవా దృష్టి నీతిమంతుల మీదనున్నది, ఆయన చెవులు వారి మొరలకు యొగ్గియున్నవని వాక్యము మనకు తెలియజేసినది. అవును ప్రియులారా, దేవుడి రాత్రి మిమ్మను చూస్తున్నాడు. మరి ఆయన దృష్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ మీద ఉన్నది. ఈ రాత్రి మీరు మీ జీవితంలో ఎన్నో కష్టాలను అనుభవిస్తున్నారని మీరు చెబుతూ ఉండవచ్చును. కానీ సమస్తమును చూస్తున్న దేవుడు మీ ప్రతి ప్రార్థనలకు తప్పకుండా ఆయన జవాబు అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. ప్రియులారా, ఈ రాత్రి మీరు మేలు చేసినప్పటికీ మీరు ఇబ్బందులను ఎదుర్కొంటున్నారా? లేదా మీ జీవితంలో ఎన్నో అవమానాలు మరియు సమస్యలను ఎదుర్కొంటున్నారా? మీ కష్టాలన్నిటిని కూడా దేవుడు చూస్తున్నాడా అని మీరు ఆశ్చర్యపోతున్నారా? ప్రియులారా, ఈ రాత్రి ఆయన అనుగ్రహించిన వాగ్దాన వచనము ప్రకారము ఆయన మిమ్మల్ని చూస్తున్నాడు, మరి మీ మొరలన్నిటినీ వింటున్నాడు. ఈ రాత్రి మీ కన్నీళ్ళన్నీ లెక్కించబడి ఉన్నాయి. మీరు పడుతున్న కష్టాలన్నిటికీ దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదించబోతున్నాడు. మీ కష్టాలన్నిటిలో నీతిమంతులుగా ఉన్నందుకు ఆయన మీకు ప్రతిఫలం ఇవ్వబోతున్నాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఎవరైనా సరే ధైర్యముగా ఉండండి. అవును ప్రియ సహోదరి సహోదరులారా, తదనుగుణంగా దేవుడు మీకు ఉపదేశిస్తాడు, మీకు సమాధానమిస్తాడు, మీకోసం అద్భుతాలు చేస్తాడు మరియు మిమ్మల్ని పరలోకానికి నడిపిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అయితే కేవలము నీతిమంతులుగా ఉండడము మరియు దేవుని మాట ప్రకారము నడుచుకోవడం మాత్రమే సరిపోదు. ఈ రాత్రి మీరు దేవుని చిత్తము మరియు ప్రణాళిక ప్రకారము జీవించినప్పుడు మీకు విజయవంతమైన జీవితము కలిగి ఉంటుంది. అవును, అందులో కూడా దేవుడు మీకు సహాయము చేస్తాడు. పరిశుద్ధ లేఖన భాగము ఈ విధముగా సెలవిస్తుంది: నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించేదను.
నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. ఆయన మీరు నడవలసిన మార్గమును మీకు బోధిస్తాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మా కష్టాలలో మమ్మల్ని ఎవరు కూడా చూడలేదని చింత కలిగి ఉన్నారా? అయితే దిగులు పడకండి. దేవుని దృష్టి మీపై ఉంచుతాడు. మరి ఆయన మీకు బోధిస్తాడు. మరి మీకు జీవితంలో మీరు ఎలా జీవించాలో ఆయన మీకు నేర్పిస్తాడు. అలాగుననే దేవుడు మీ బాధలన్నిటినీ చూస్తూ మౌనముగా ఉన్నాడని భావించి చింతించకండి. ఆయన ఈ రాత్రి మీరు ఉత్తమ జీవితాన్ని గడపడానికి మీకు సహాయము చేస్తాడు. కాబట్టి ఈ రాత్రి ఆయన స్వరాన్ని వినండి మరియు దేవుని ప్రణాళిక ప్రకారము మీ జీవితాన్ని గడపండి. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు దేనిని గురించి చింతించకండి. దేవుడు మిమ్మల్ని నిత్యము చూస్తూనే ఉన్నాడు, మరి మిమ్మల్ని గమనిస్తూనే ఉంటాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి నుండి ఆయన మీకు ఉపదేశిస్తాడు మరియు మీరు వెళ్ళవలసిన మార్గమును ఆయన మీకు బోధిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు మీ హృదయాలను దేవునికి సమర్పించి ఆయన నడిపింపును కోరి ఆయన సన్నిధిలో ప్రార్థించినట్లయితే నిశ్చయముగా ఆయన మీ ప్రార్థనలకు చెవియొగ్గి మీ మీద తన దృష్టిని ఉంచి మిమ్మల్ని సరైన మార్గంలో నడిపించి స్థిరపరిచి బలపరిచి మిమ్మల్ని దీవిస్తాడు. అట్టి రీతిగా పరిశుద్ధమైన జీవితము కలిగి ఉండి నమ్మకమైన వ్యక్తులుగా ఉండేటటువంటి గొప్ప జీవితము జీవించలాగినటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న ప్రియ పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. అయ్యా, మరొక మారు ఈ రాత్రి మీరు మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడిన విధానానికి మీకే కృతజ్ఞత వందనాలు. దేవా, ఈ రాత్రి నీ హస్తాలకు మమ్మల్ని మేము అప్పగించుకుంటున్నాం. నీ ప్రణాళిక ప్రకారము జీవించి మా జీవితంలో విజయము సాధించడానికి మాకు సహాయము చేయము తండ్రి. దయచేసి నీ దృష్టిలో సంతోషకరమైన జీవితాన్ని గడపడానికి మరియు నీ చిత్తాన్ని నెరవేర్చడానికి విజయము సాధించడానికి నీ పరిశుద్ధాత్మ ద్వారా మమ్మల్ని నడిపించుము.
అయా, ఈ లోకములో జీవించే మా జీవితంలో ఎన్నో సాధించడానికి మాకు ప్రత్యేకమైన కృపను దయచేయము. అయ్యా, మా సంరక్షణ కోసం మరియు మా జీవితాల కోసము నిన్ను ఘనపరచడానికి మాకు సహాయము చేయము. దేవా, నీ ప్రణాళిక చొప్పున నడుచుకునుటకు మా హృదయాన్ని తెరవము. దేవా, నీ దృష్టిని మా పైన ఉంచుము. నీ యందు భయభక్తులు కలిగి ఉండుటకు మాకు నేర్పించుము. దేవా, ఈ రాత్రి మా మొరలకు చెవియొగ్గి మా మీద నీ దృష్టిని ఉంచి మాకు ఆలోచన చెప్పి నీ ప్రణాళిక ప్రకారము మమ్మల్ని నీవు సరైన మార్గంలో నడిపించుము. దేవా, నీవు మమ్మల్ని నడిపించే మార్గములో మేము అద్భుతాలను పొందుకొనున్నట్లుగా మాకటువంటి గొప్ప ధన్యకరమైన కృపను దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాను. దేవా, నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతిదినము ఆసక్తి కలిగి ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో వారు ఏకీభవిస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను నాకు తెలియజేయుచుండగా అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను ఈ రాత్రి మీ గాయపడిన హస్తాలకు అప్పజెప్తా ఉన్నాను. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి అయ్యా వారి జీవితాలలో కొదవగా కొరతగా ఉన్న ప్రతి దానిని ఆశీర్వాదకరముగా మార్చి ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన ఆశీర్వదించమని వేడుకొనుచున్నాను. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణంలో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డకు శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకుని నైనా వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి అయ్యా బిడ్డలు కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా మీ రక్షణలో బిడ్డలను భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర ప్రాంతాలకు, దూరదేశాలకు వెళ్ళిన ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ సహాయము కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారిని ఆశీర్వదించి ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడుట లేదో ఆ ప్రాంతాలలో మీ రక్షణ సువార్త అందించబడడానికి బిడ్డలను బలపరిచి నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికని రాత్రి తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయము కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలకు కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాను. విచ్ఛిన్నమైన విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకొని బిడ్డలతో మాట్లాడి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరు రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవముగా ప్రవేశింపజేసి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.